న్యూ డేట్ వాజ్ రైస్ దిల్ గివ్ యూ ఆల్ ద డీటెయిల్స్ ఇట్ ఈస్ వెరీ ట్రాన్స్పరెంట్ చెప్తున్నా కదా నేను సూపర్ సిక్స్ ఇవ్వాలి ఇచ్చాం డెవలప్మెంట్ చేయాలి చేస్తున్నాం కొంత అప్పు తీసుకున్నాం కొంత రీషెడ్యూల్ చేస్తున్నాం ఇంట్రెస్ట్ రేట్ కానీ డెట్ రీపేమెంట్ షెడ్యూల్ తగ్గించుకోవడం జరుగుతుంది అవన్నీ కూడా ఇస్తాం ఇస్తాం బాగా Sir, how you see this whole indigo crisis, sir? In fact, YSR Congress Party is now demanding resignation of aviation minister. How you see the whole crisis, one airline, kind of blackmailing government as well as passengers are being hassled because of whole mismanagement. And meanwhile, politics has also started. Why, sir, CP is in fact uh, demanding resignation of aviation minister who comes from TDP, sir. Mm. ఇప్పుడు టోటల్గా మీరందరూ కూడా అదే సబ్జెక్ట్ స్టడీ చేసి ఉంటారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా కొన్ని కొన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి వెళ్తూ పబ్లిక్ సేఫ్టీ ఇవన్నీ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు ఆ చేసే నెపాల్లో ఇంగ్లీష్ ఇన్ ఇప్పుడు మామూలుగా దీంట్లో పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ ఒక నివేదిక ఇచ్చారు ఇది ఫ్లైట్ డ్యూటీ టైమ్ లిమిటేషన్ నామ్స్ దీన్ని అమలు చేయాలని చెప్పి చెప్పారు దీంట్లో మెయిన్గా పైలట్లు ఇతర క్రూ సభ్యులందరికీ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా విశ్రాంతి మళ్ళా డ్యూటీ ఇవన్నీ కూడా భద్రత ఇవన్నీ కూడా మేనేజ్ చేస్తారు అయితే ఇక్కడ ప్రస్తుతం పనిచేస్తున్న సిబ్బందికి ఎక్కువ విశ్రాంతి ఇచ్చినప్పుడే అదే సర్వీస్ నడపడానికి ఎక్కువ సిబ్బంది నియమించుకోవాలి అది ఇండిగో చేయలేకపోయారు ఇండిగో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళవే ఫ్లైట్స్ వచ్చాయి దీనివల్ల తక్కువ ఖర్చుతో తక్కువ సిబ్బందితో నడిచే సంస్థగా వాళ్ళు ముందుకెళ్ళిపోయారు ఇప్పుడు ఈ టైం ఇచ్చారు ఆ టైంలో వాళ్ళు చేయలేకపోయారు డిసెంబర్ నాలుగున ఐదు వందల యాభై విమానాలు డిసెంబర్ ఐదున ఆరు పదహారు వందల విమానాలు రెండు రద్దీ అయిపోయినాయి నాలుగు ఐదు రెండు రోజులకి దీంతో రోస్టర్ని సరిగా మేనేజ్ చేయకుండా పోవడం ఒకటొకటి రియాక్షన్స్ రావడం చైనాఫ్ రియాక్షన్స్ రావడం దీనివల్ల పబ్లిక్ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చారు కడాను వాళ్ళు క్షమాపణ చెప్పి డబ్బులు కూడా తిరిగి పే చేశారు కానీ ఇన్కన్వీనియన్స్ మాత్రం విపరీతంగా జరిగే పరిస్థితి వచ్చింది అదే మరిగా ఈరోజు టిఎల్ నిబంధనల ప్రకారం ఇండిగో సంస్థ మరో కొత్త టైం కూడా ఇచ్చారు దీంతో ఒకటి రెండు రోజుల్లో ఇంప్రూవ్ అవుతుందని చెప్పి ఒక అసెస్మెంట్కి వచ్చారు అల్టిమేట్గా సేఫ్టీ ఇప్పుడు నా హెలికాప్టర్ కూడా ఇన్ని గంటలు చేసిన తర్వాత దే ఆర్ నాట్ ఆథరైజ్డ్ టు గో ఫర్ పైలటింగ్ ఇలాంటి నిబంధనలు ఉంటాయి ఆ నిబంధనలు అమలు చేశారు కాబట్టి ఇలాంటి ఇబ్బందులు వచ్చాయి అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూసుకుంటుంది ఇక్కడ నేను సూపర్వైజ్ చేయడం లేదు అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంటుంది ఓసారి అనూహ్యంగా వన్ ఆర్ టూ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ ఇప్పుడు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఎండిగో సర్వీసెస్ అని రన్ చేస్తుంది మేజర్ మొనోపలి కింద మేజర్ ప్లేయర్ కింద వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చాయి దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సార్ట్అవుట్ చేసింది ఐ హెట్ నో ఇట్స్ ఓకే కానీ మా పార్టీ ఎంపీ ఆన్సరబుల్ టు పార్లమెంట్ ఆన్సరబుల్ టు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ కాబట్టి ఇక్కడ నుంచి నేనేదో మానిటర్ చేస్తాను ఎవ్రీ డే టు డే పార్టీ ఎంపీ ఇట్ ఇజె ఎన్డీఏ గవర్నమెంట్ ఇప్పుడు మాకు సత్య ఉంటాడు ఇక్కడ మంత్రిగా పనిచేస్తారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదంటే బీజేపీ ఆల్ ఇండియా బీజేపీ ఈయన తప్పు చేస్తే వాళ్ళు నేను అడగలేను కదా తప్పుని కాదు టెక్నికల్గా ఫెయిల్ అయినా ఇలాంటివి ఉంటాయి దాన్ని వాళ్ళు హ్యాండిల్ చేస్తారు స్మూత్ పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ హెస్ ఎ రిపోర్ట్ ఎఫ్డిటిఎల్ రిపోర్ట్ Flight duty time limitation norms. On the basis of that, what is the work pilots can do and also related crews, everybody, how they are going to operate in flight journey. Always there are some norms. Pilot cannot exceed number of hours in a uh, in do, on duty, they need some sufficient rest, or otherwise, there will be a problem. But only Indigo has managed all these years, low budget airline, and also they won't recruit people. Because of these norms, they have to implement it. All of a sudden, December 4, 550 flights, December 5th 600 flights have been cancelled. <laughs> huge inconvenience for the people, passengers, because non-managing the rostrum. that is where they have committed a mistake. all these things has caused uh, so much of disturbances. today, again, government of india has given some relief. that is ld tl, Nibandlani, they have simplified or they have given some more time, everything. Now, normalcy, people are expecting that the government of India will review. Issue is here, 60 to 65% are run by Induboom, single largest uh, uh, agency they are doing, operator they are doing. Because of this, government of India also is very firm. They ordered immediately they have to pay back all the money they have paid, it seems now government of india will regulate everything. so how do you see the politics that is playing behind this? Sir? because they say because so there is a no head and tail for the party. they will do the, all these things. they want something sensational. they will play. they will throw mud on us. they want to escape what they have committed all crimes. that's why they are talking. but it is in government of india. generally, Performance of central ministers, a chief minister, I won't intervene. That is the prerogative of prime minister. They will guide him. They will uh, get it done. Work. Even my cabinet, I am responsible. Like that, it will go on. Thank you. Thank you.